ఆ ఊరు పేరు సియోనుపురం ఒక ముగ్గురు తల్లులు వచ్చారు నా దగ్గరికి అయ్యా మా ఊరు సంగతి ఏం చెప్తున్నాయ్యా ఆదివారం వచ్చిందంటే ఏ శక్తి చూసినా ఫుల్ అయిపోద్ది మగవాళ్ళతో సహా ఆదివారం వస్తారు సార్ ఇక సోమవారం డ్యూటీకి బయలుదేరతారు పగలంతా మా భర్తలు చాలా మంచివాళ్ళు సార్ అని అన్నారు పగలంతా మంచివాళ్ళు అవటం ఏంటమ్మా అంటే ఇక రాత్రి అయిందా సొక్కలబడే పడే సమయానికి సొక్కేసుకుంటారు సరే సొక్కేసుకొని ఇంటికి వచ్చి నిద్రపోతారా సొక్కేసుకొని మా ఇంటికి వచ్చి మాకు సొక్కలు చూపిస్తారు సార్ మళ్ళా ఆదివారం అందరు చచ్చికొస్తారు పేరు సియోనుపురం సియోనుపురం ఒక్కొక్క ఇంటికి శాంతి నిలయం సమాధాన నిలయం హౌస్ ఆఫ్ బేథెల్ హౌస్ ఆఫ్ బేథనియా హౌస్ ఆఫ్ బెత్సైదా హౌస్ ఆఫ్ పారడైజ్ పేరులు బాగానే ఉన్నాయి ఏ ఇంట్లో చూసినా తాగుబోతులు సాయంత్రం అయిందా సొక్కేసుకొని వస్తారు సొక్కేసుకొని వచ్చి సైలెంట్గా పండుకుంటే పర్వాలా పండుకోరు ఊర్లు తనే ఉంటారు పిలుస్తారు మమ్మల్ని అంటాడు ఆయన నువ్వు సరిగ్గా పాట నేను ఎందుకు మారిన నేను ఎందుకు మారలేడు అంటూ నువ్వు పార్షన్ షయ్యలేడు కాబట్టి నేను మారలేడు పాఠశాడు మోకరించు పార్షన్ షై అంటాడు ఆ బిడ్డ నిద్రలో నుంచి లేచి మోకరించి దేవా భర్తను మార్చు దేవ భర్తను మార్చు అని ఆయన ముందు ప్రార్థన చేస్తూ ఉంటే పఠమని కొట్టి అంటాడంట పాటను చేసేటప్పుడు కన్నీళ్ళేవే వాక్యంలో ఏ రాసి ఉంది కన్నీళ్ళతో విత్తువాడు ఈడికి తెలియని రెఫరెన్స్ ఏదీ లేదు చేసే అక్రమం అక్రమే కాస్త ఏడుస్తా ప్రార్థన చేయడానికి ట్రై చేస్తే ఏడవటం చూస్తే అంటాడంట భలే యాక్షన్ చేస్తున్నావే అసలు నువ్వు ఎక్కడ కాదే సీరియల్లో ఉండాలి సీరియల్ సీరియల్ సీరియల్లో ఉండాలి విచిత్రం తెలుసా నాలుగున్నర ఐదు ఐదు అంటే మా ఊరు టకామని లేస్తాడట లేచి అరుణోదయ ప్రార్థన చేసుకుంటాడట అరుణోదయ ప్రార్థన చేసుకుంటేటప్పుడు భార్య వచ్చి ఏమయ్యా రాత్రి కదా అట్లా చేసే ఏమయ్యా ఏమేమల్ల పొద్దునే లేచి ప్రార్థన చేస్తున్నా వింటే అంటాడంట పాతవి గతించను పైకి భక్తిగా కనపడుతూ భక్తి వేషం వేసుకున్న కుటుంబం ఒకవేళ నీదేనేమో చెల్లి ఎంతకాలం ఈ భక్తి హీనపు బ్రతుకు ఎంతకాలం ఈ నామకార్థ బ్రతుకు ఎంతకాలం ఈ నులివెచ్చని బ్రతుకు ఒక అడుగు లోకం వేసి ఇంకొక వైపు దేవుని వైపేసి ఎంతకాలం ఈ నామకార్థ బ్రతుకు ఈరోజు దేవుడు హెచ్చరిస్తున్నాడు హెచ్చరిస్తుండగా బ్రతుకు సరి చేసుకున్నావా ముళ్ళు దేవుడు విరవటం ప్రారంభిస్తాడు నువ్వు మౌనంగా ఉన్నావా ఆనంద గృహమని పిలవబడిన పిలువబడిన నీ ఇల్లు నేను శపించట్లా నీ ఇంట్లో ముళ్ళు మోలుస్తాయి జాగ్రత్త ముళ్ళు మోలుస్తాయి జాగ్రత్త